శనివారం ఈ 5 వస్తువులు దానం చేస్తే ఇంట్లో డబ్బుల వర్షం. హిందూ మతం యొక్క విశ్వాసాల ప్రకారం ప్రతిరోజు ఏదో ఒక దేవతకు అంకితం చేయబడింది. అదేవిధంగా శనివారం శనిదేవుడికి అంకితం చేయబడింది. ఆ రోజున శనిదేవుడిని పూజించడం వల్ల భక్తుల కష్టాలు తొలగిపోతాయి. శనివారం నాడు దానం చాలా ముఖ్యం. శనిదేవుడు దానం చేయడం ద్వారా సంతోషిస్తాడు. జ్యోతిష్యులు, పండితులు చెప్పిన దాని ప్రకారం శనివారం ఏ ఏ వస్తువులు దానం చేయాలో తెలుసుకుందాం. నల్ల నువ్వులు. శనివారాల్లో నల్ల నువ్వులను దానం చేయడం ద్వారా శనిదేవుడు ప్రసన్నుడని, రాహుకేతు దోషం కూడా తొలగిపోతుందని మత విశ్వాసం. ఇనుము. శనివారం నాడు ఇనుము వస్తువులను దానం చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఈరోజు ఇనుముతో చేసిన వస్తువులను దానం చేయడం వల్ల జాతకంలో శని దోషం తొలగిపోతుంది. చెప్పులు. శనివారం రోజున నలుపు రంగు చెప్పులను దానం చేయడం ద్వారా శనీశ్వరుడు ప్రసన్నుడవుతాడు. వీటిని దానం చేయడం వలన చేపట్టిన పనిలో విజయం సాధిస్తారు. నవధాన్యాలు. శనీశ్వరుడు ఏలినాటి శని, శని దోషాలు ప్రభావాన్ని తగ్గించడానికి గోధుమలు, బియ్యం, మొక్కజొన్న, నల్ల మినుములు, నువ్వులు, బార్లీ మొదలైన 7 రకాల ధాన్యాలను శనివారం దానం చేయాలి. ఈ రోజున అవసరమైన వారికి ధాన్యాలు దానం చేయడం వల్ల శని దోషం తొలగుతుందని విశ్వాసం. నీలం రంగు పువ్వులు. శనివారాల్లో నీలిరంగు పువ్వులు అంటే అపరాజిత, నలుపు రంగు పుష్పాలను దానం చేయడం వల్ల శనిగ్రహ ప్రభావం తగ్గుతుందని మత విశ్వాసం. శనివారం నాడు శనిదేవుడికి శంకు పుష్పాలు సమర్పించడం ద్వారా కష్టాలు తీరుతాయని నమ్మకం.